అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేసే అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, మోసపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉద్యోగులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడితో సమస్యలు అనేవి ఉంటాయి. యాదృచ్ఛికమైనటువంటి వ్యవస్థల ద్వారా పనులు జరుగుతాయి. మీరు ఈరోజు మరి మీ కృషిని కొనసాగించాలి. కొంతమంది ప్రముఖులను కలుసుకుంటారు. అధిక దినచర్య ఈరోజు కొనసాగించటం జరుగుతుంది. యోగా, వ్యాయామము చేయడం ప్రారంభిస్తారు. కొత్త కార్యకలాపాల్లో మీరు బిజీగా ఉండటం జరుగుతుంది. మీకు ఉపశమనం కలిగించేటటువంటి కార్యక్రమాలను మీరు ప్రారంభించండి. మీలో ఉన్నటువంటి కొత్త శక్తి యొక్క సంభాషణను మీరే అనుభవించడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల సమస్య యొక్క పరిష్కారం కారణంగా ఇంట్లో శాంతి వాతావరణం అయితే ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఎక్కువగా మీరు ఆలోచించకూడదు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ అలా చేయడం ద్వారా చేతుల నుండి మీకు సమయం బయటకు రావచ్చు, బయటపడవచ్చు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వచ్చే విధంగా ఉంది. దాన్ని సద్వినియోగం చేసేటటువంటి ప్రయత్నాలు చేయండి. మీకు ఈరోజు లక్ష్మీదే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేసేటటువంటి అవకాశాలు కూడా అందుతాయి. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే మీకు సమయం అనుకూలంగా కనిపిస్తుంది. దాన్ని మీరు మాత్రం మిస్ చేసుకోకండి. మీ యొక్క తెలివితేటలను ప్రదర్శించండి. తెలివి తక్కువ పనులు చేయకండి. మరియు ఆలోచనలు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. పెద్దల సలహా సహాయక సహాయ సహకారాలు అందటం వల్ల మీకు మెరుగ్గా ఉంటుంది. జీవితాల్లో మెరుగుదల రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు చదువుల పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేకపోతే వారికి నష్టం అనేది చేకూరుతుంది. ప్రేమికులకైతే ఈరోజు ప్రేమ విషయంలో సామా సామాన్యంగా ఉంటుంది. లక్కీ సంఖ్య మరి చూసినట్లయితే అరవై ఏడు, లక్కీ కలర్ కాంస్య. పరిహారములో ఈరోజు అమ్మవారి ఆలయ దర్శనము చేయుట, కుంకుమార్చన చేయుట ద్వారా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.